రామకృష్ణ. సో are అంటే 2, ఏ అంటే 1. సో రామకృష్ణ ఇనిషియల్ లైఫ్లో బాగా ఉండి 40-45 నుంచి health problems, financial problem, name మసగబారడం, down అయిపోవడం. నేను కనీసం ఒక 1000 మంది రామకృష్ణని పర్సనల్గా చూశాను. అందరు కూడా 30, 35, 40 వరకు ఎదిగి 45 నుంచి పతనం స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే ఆర్ అంటే 2, ఏ అంటే 1, 1కి 2కి పడదు. అండ్ రామకృష్ణ పేరులో ఏ ఏ ఏ ఐ, 3 ఏలు ఒక ఐ, మీరు లెక్కేసుకొని రాసుకోవచ్చు. ఏ అంటే 1, ఏ అంటే 1, ఏ అంటే 1, ఐ అంటే 9, 13వ సంఖ్య, 12వ సంఖ్య, 3 ఏలు ఒక I, A A A and 9, 12. 12 give reverse life. అందుకే singer Ramakrishna he died with throat cancer. 3 ఏలు ఒక ఐ ఎవరి పేరులో ఉన్నా ఒక్కసారిగా జీవితం తలకిందులవుతుంది. It will give lot of health problems, relation problems, financial problem. So మీ పేరులో ఎన్ని ఏలు ఎన్ని ఐలు ఉన్నాయి చెక్ చేసుకోండి. 3 ఏలు ఒక ఐ ఉంటే it requires immediate spelling correction.